Hello friends, welcome to MaskMan Preview. ఒక కిలో చికెన్ని బాగా కడిగి పెట్టుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి, పసుపు, కారం సరిపడా వేసుకోండి. దాంట్లో స సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసానండి. అండ్ దాంట్లో ఒక నిమ్మకాయని కూడా కట్ చేసి పిండుకుంటున్నాను. నిమ్మకాయ వేసుకోవడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ chicken మసాలా కూడా వేస్తున్నాను దీంట్లో. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ని కూడా వేసి కలుపుకోవాలి. ఆయిల్ని వేస్తున్నాను చూడండి కొంచెం. ఇలా బాగా కలుపుకొని చాలాసేపు ఇలా కలుపుతూనే ఉండాలి. అలా ముక్కకు బాగా పట్టిన తర్వాత అది కొంచెం సేపు మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని రిఫ్రిజిరేటర్లో బయట తీసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వండుకోవచ్చు. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం మెంతికూర కూడా ఉంటే వేసుకోండి. దాంట్లో పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, బగారా ఆకు ఇలా అన్నీ వేసుకొని పోపు చేసుకున్న తర్వాత పోపు వేగాక దాంట్లో chicken తీసి ఇలా వేసుకోండి. chicken ముక్కకి కారం, ఉప్పు అన్నీ బాగా పట్టుకుంటాయండి. ఇది ఉడికిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అలా పెట్టేసి ఉడికేంత వరకు ఉంచుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్ పెట్టండి. ఇలా వాటర్ పైకి వచ్చాక బాగా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో వండుకోవచ్చు. chicken తీసిన గిన్నెలో నేను కొంచెం వాటర్ని కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇది లాస్ట్కి కొన్ని వాటర్ మనం చికెన్లో వేసుకుంటే సూప్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎలాంటి ఎక్స్పీరియన్స్, వంట ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, bachelors, కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు. ఎందుకంటే ఇందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్నీ కలిపి పెట్టుకొని అలా వేగాక కొంచెం వాటర్ పోసుకొని బాగా మరిగాక దాంట్లో మసాలా వేసుకొని దించుకోవచ్చు. ఇక్కడ చూడండి, నూనె పైకి వచ్చేస్తుంది. సో మనం దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని కొద్దిసేపు మరగనిద్దాం. దానివల్ల గ్రేవీ మనకి ఇది చపాతీలోకైనా పూరీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ chicken ఉడికేలోపు మనం ఒక చిట్కా చెప్పుకుందామండి. chicken ఎప్పుడైనా మెత్తగా టేస్టీగా రావాలి అంటే పెరుగు, అల్లం వెల్లుల్లి, నిమ్మరసం కలిపి ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. చూసారు కదా, chicken చక్కగా ఉడికిందండి. ఆయిల్ కూడా పైకి చా వచ్చింది. ఒకసారి అలా చూసుకొని మీరు తెలిసిపోతుంది ఆయిల్ని చూడగానే.
ఒకవేళ మీరు ఇదే ఫస్ట్ టైం మా ఛానల్లో వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొంచెం కొత్తిమీర వేసుకొని లాస్ట్కి ఇలా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. telangana స్టైల్లో ఈ చికెన్ని మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ మీరు కూడా మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. చూసారు కదా ఎలా చేయాలో.
Please subscribe.